AV NEWS కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలల్ని కాపాడుకోవాలంటే విద్యార్థుల సంఖ్య పెంచుకోవాలని వరంగల్ పట్టణంలోని మట్టెవాడ హైస్కూల్ ప్రధానోపాధ్యాయురాలు కె అరుణ పేర్కొన్నారు. విద్యార్థుల్ని మట్టిలో మాణిక్యంలాగా తయారు చేయడమే లక్ష్యమంటున్న ఆమెతో మా A V news reporter Mahender face to face.
ఇప్పుడు మనము ప్రభుత్వ ఉన్నత పాఠశాల మట్టెవాడ స్కూల్లో ఉన్నాము. ఇక్కడ ప్రిన్సిపాల్ గారితో మాట్లాడతాము. మేడం నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఇక్కడ స్కూలు బడిబాట కార్యక్రమంలో మీరు ఎంతమంది పిల్లల్ని చేర్పించారు? ఇంతకుముందు గతంలో మనకు స్టాఫ్ ఎంత ఉండేది, విద్యార్థులు ఎంతమంది ఉండేది, ప్లస్ పిల్లలు ఎంతమంది ఉండేది, మనకు అందులో పిల్లలు టెన్ బై టెన్ వచ్చిన పిల్లలు ఎంతమంది, నైంటీ పర్సెంట్ వచ్చిన వాళ్ళు ఎంతమంది, ఎంతమంది మన సిక్స్టీ పర్సెంట్ పర్సెంట్ వచ్చిన వాళ్ళు ఎంతమంది, మరియు ఆట పాటలలో కూడా మన స్కూల్ నుంచి ఎంతమంది వెళ్ళారు, వాటి గురించి ఒకసారి మాకు వివరించగలుగుతారా madam?
Okay sir. Okay sir. మన పాఠశాలలో ముఖ్యంగా ఇప్పుడు చూసుకున్నట్టయితే ప్రజెంట్ త్రీ ఫిఫ్టీ మెంబర్స్ మనకి ఉన్నారండి. మన బడి బాట ప్రోగ్రాం చూసినట్టయితే మనకు తొమ్మిదో తారీఖు నుండి ఆరో తారీఖు నుండి పంతొమ్మిదో తారీఖు వరకు మనకు బడి బాట ప్రోగ్రాం స్టార్ట్ అయింది. దీంట్లో భాగంగా మేము మార్నింగ్ అంటే మార్నింగ్ సెవెన్ టు లెవెన్ వరకు టైమింగ్స్ ఉంటాయి. ఆ టైమింగ్స్లో మా టీచర్స్ని పంపించడం జరిగింది. వాళ్ళు వెళ్ళడం కూడా జరిగింది. మనకు దాదాపు ఒక ట్వంటీ మెంబర్స్ వరకు ఇప్పుడు జాయిన్ అయ్యారు. తర్వాత మనకు ప్రైమరీ స్కూల్ నుండి ఒక ఫిఫ్టీ మెంబర్స్ వస్తారు. టోటల్గా ఒక హండ్రెడ్ ఎబోనే మనకు జాయిన్ అవుతారు సార్ బడిబాట ప్రోగ్రాంలో. సో మేము ఎఫర్ట్ పెడుతున్నాం, చాలా ఎఫర్ట్ పెడుతున్నాం. ఖచ్చితంగా ఈ బడిబాటలో మనము పిల్లల్ని జాయిన్ చేసుకోవాలి, ఇది మన ప్రధాన కర్తవ్యము అని చెప్పేసి మనము బడిని, ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకోవాలి అంటే మనం ఏం చేయాలి, ముందు స్ట్రెంత్ పెంచుకోవాల్సిన బాధ్యత మా పైననే ఉంది. కాబట్టి మేము స్ట్రెంత్ పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నామండి, చేస్తాం కూడా. ఖచ్చితంగా మేము వాళ్ళకి సరైన ఎడ్యుకేషన్ కూడా అందించడానికే, ఒక ఎడ్యుకేషనే కాదు అన్ని రంగాలలో పిల్లల్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో నేను ప్రయత్నం చేస్తున్నానండి. టైం టేబుల్లో కూడా మేము అదేవిధంగా కరికులర్ యాక్టివిటీస్తో పాటు కో కరికులర్ యాక్టివిటీస్ని కూడా ఏర్పాటు చేసి అన్నిట్లో కూడా అన్ని రంగాల్లో కూడా ఇన్స్పైర్ అవార్డ్స్, పోయినసారి ఇన్స్పైర్ అవార్డ్స్లో స్టేట్ లెవెల్లో కూడా మా పిల్లలు వెళ్ళడం జరిగింది, స్టేట్ లెవెల్లో వచ్చింది. తర్వాత రీసెంట్గా ఎస్ఎస్సి రిజల్ట్ చూసినట్టయితే మనకి మనకు నైంటీ టూ మెంబర్స్ ఎగ్జామ్ రాయడం జరిగింది. నైంటీ టూ మెంబర్స్లో మనకి నైంటీ టూ పర్సెంట్ పాస్ అయ్యారు. ఓన్లీ సిక్స్టీన్ మెంబర్స్ ఫెయిల్ అయ్యారు. సో దానికి గాను మేము జెన్యున్గా, నిజంగా చెప్పాలి అంటే మా పిల్లలకి జెన్యున్గా రిజల్ట్ రావాలనే ఉద్దేశంతో వాళ్ళు సొంతగా రాసి పాస్ కావాలి అంతే. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఏంటి అంటే చూసి రాయడం వల్ల ఏమవుతుంది అంటే అదే కాన్ఫిడెన్స్ డెవలప్ అవుతుంది. పిల్లలు చదవకుండా, చదివే పిల్లలు కూడా చదవకుండా అదర్ then యాక్టివిటీస్కి పో ప్రలోభ పడుతున్నారు. కాబట్టి సో మేము ఒక క్రమశిక్షణతోని కూడుకున్న ఎడ్యుకేషన్ అంతా ఆల్రౌండ్ డెవలప్మెంట్ పిల్లలకి జరగాలి అని గేమ్స్ కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. మాకు యాక్చువల్గా గ్రౌండ్ లేదండి, లేనప్పటికీ కూడా మా సర్స్ ఎప్పుడైనా అంటే ట్వంటీ సిక్స్త్ జనవరి ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి బయటికి తీసుకెళ్ళి వాళ్ళకు గేమ్స్ కూడా ఆడిపించడం జరుగుతుంది. యాక్చువల్గా స్టేట్ లెవెల్, నేషనల్ లెవెల్ పిల్లల్ని పంపించాలనే కోరిక తపన నాకు ఉంది. నేను ప్రయత్నం చేస్తాను. నేను వచ్చి ఆరు నెలలే అవుతుందండి. సో ఇంకా ముందు ముందు నేను ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. ముఖ్యంగా అంటే మాకు రిజల్ట్ చూసినట్టయితే టెన్ జీపీఏ ఒక అమ్మాయికి, సత్యశ్రీ అనే అమ్మాయికి వచ్చింది. మొన్న వందే మాతరం ఫౌండేషన్ వాళ్ళు కూడా స్టేట్ లెవెల్లో అందరూ టెన్ జీపీఏ వచ్చిన పిల్లలందరినీ కూడా పిలిచి సన్మానం చేయడం జరిగింది. దానికి గాను మాకు స్కూల్ తరపున ఒకటి మెమంటోని ఇవ్వడం జరిగింది. తర్వాత అమ్మాయిని సన్మానం చేయడం జరిగింది గోల్డ్ మెడల్తోని. అప్పుడు సీఎం గారు కూడా వచ్చి ఒకటే మాట అన్నారు, మీరు నిజంగా కూడా గ్రేట్ అండి, ప్రభుత్వం చేపట్టవలసిన కార్యక్రమం మీరు చేపట్టారు. మేము పిల్లల్ని ఎంకరేజ్ చేయడానికి నెక్స్ట్ ఇయర్ నుండి ఖచ్చితంగా మేము ఇంప్లిమెంటేషన్ చేస్తాము. టెన్ జీపీఏ వచ్చిన పిల్లలకి స్టేట్ లెవెల్లో మేము పిలిచి మేమే సన్మాన కార్యక్రమం చేస్తామని చెప్పడము జరిగింది సార్. ఇప్పుడు ఇంకొకటి ఏంటిదంటే మేము ముఖ్యంగా పెట్టుకున్న ప్రోగ్రాం నిన్న మీటింగ్ పెట్టుకొని చెప్పాను టీచర్స్కి కూడా. ఏమని చెప్పిన అంటే మన దగ్గర సిక్స్త్ క్లాస్లో దాదాపు ఒక సిక్స్టీ మెంబర్స్ వస్తారు. ఆ పిల్లలకి ముందు రీడింగ్ రైటింగ్ వస్తుందా, బేసిక్ స్కిల్స్ ఉన్నాయా లేదా పిల్లల్లో టెస్ట్ చేయమని చెప్పాను. అంటే మేము ఏ పిల్లలైనా తీసుకోవాలి, ఎట్లాంటి పిల్లలైనా తీసుకోవాలి. మట్టిలో మాణిక్యాలను మేము తయారు చేయాలండి, మా యొక్క డ్యూటీ, మా ధర్మం అది. సో నేనేం చేశానంటే ముందు ఫస్ట్ మొట్టమొదట రీడింగ్ అనేది పిల్లవాడికి రావాలి. It may be Telugu అయితే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీషు, మ్యాథ్స్లో చతుర్విధ ప్రక్రియలు రావాలి. ఇది మా యొక్క గోల్. అంటే ప్రభుత్వమే పెట్టాలి, మేమే చేయాలి అని కాకుండా మేము అంకిత భావంతో మా టీచర్స్ సహకారంతో నేను మొట్టమొదట చేపట్టిన కార్యక్రమం ఇది. పిల్లల్లో చదవడం రాయడం ఇప్పటి నుండే ప్రారంభిస్తాం. ఇప్పుడు ఆ సార్కి చెప్పాను, మీరు సిక్స్త్ క్లాసులో పిల్లలకి అంతమందికి చదవడం రాయడం వస్తుంది, ఎంతమంది చతుర్విధ ప్రక్రియలు చేస్తుండ్రు, Able to read, not able to read ఇలా రాసుకొని ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నామండి. ఇప్పటి నుండే పిల్లలకి రాని వాళ్ళకు నేర్పించడానికి మా టీచర్స్ని కూడా మోటివేట్ చేయడం జరిగింది. సో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అవుతుండ్రు, అంకిత భావంతో చేయడం జరుగుతుంది సార్. ఇది ఒకటి. తర్వాత ప్రతి దాంట్లో కూడా మా పిల్లలు ఇన్వాల్వ్ కావాలి, నంబర్ వన్ కావాలి అనే ప్రయత్నంలో నేనున్నానంటే ఖచ్చితంగా చేస్తాను నేను, అది హండ్రెడ్ పర్సెంట్ హామీ ఇస్తున్నాను. తర్వాత ఇంకొకటి ఏంటి అంటే నా యొక్క నేచర్ ఏంటిదంటే, నేను దాదాపు నేను ఎప్పుడైతే సర్వీస్లో జాయిన్ అయినానో అంటే గత ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుండి కూడా నా శాలరీ నుండి టెన్ పర్సెంట్ పేద పిల్లలకి నేను హెల్ప్ చేయడం జరుగుతుంది సార్. నేను ఇంతకుముందు నగునూరు హై స్కూల్లో ఫైవ్ ఇయర్స్ చేశాను, యాజ్ ఏ టీచర్గానే చేశాను, హెచ్ఎంగా కాదు. అప్పుడు ఏం చేశానంటే పిల్లలకు సైకిల్ సెట్ లేదు, ఆ సైకిల్ సెట్ కోసం ఒక సిక్స్టీ థౌజండ్ పెట్టాను. తర్వాత గేమ్స్లో స్టేట్ లెవెల్ నేషనల్ లెవెల్ పోయే పిల్లల్ని వాళ్ళకి డబ్బు అడ్డంకి కాకూడదని వాళ్ళకు సౌకర్యం కల్పించడం, ఫుడ్ మంచి ఫుడ్ తీసుకోవాలి అని చెప్పేసి పౌష్టిక ఆహారం తీసుకోవాలని వాటికి ప్లస్ ఈ గేమ్స్ మెటీరియల్కి తర్వాత అన్నింటికి కూడా పిల్లల్ని పంపించడము నా వంతు కృషి నేను చేశాను. హెచ్ఎం కాకపోయినప్పటికీ కూడా నా యొక్క ధర్మం అది అని చేయడం జరిగింది. నేను ఏదో నాకు లక్షలు కోట్లు లేవు, ఉన్న దాంట్లో పిల్లలకి. తర్వాత మన ట్రిపుల్ IT బాసరలో సీట్ వచ్చింది, ముగ్గురు పిల్లలకి వస్తే ముగ్గురికి కూడా ఫీ కట్టిన, అక్కడి విషయం చెప్తున్నానండి. ఫీ కట్టి వాళ్ళని పంపించిన ఇద్దరు పిల్లల్ని దత్తత తీసుకున్నాను. ఎందుకంటే పిల్లలకి పాపం వాళ్ళు పేదవాళ్ళు, చదువులో ఉన్నతంగా ఎదుగుతారు, చక్కగా చదువుతారు, కాబట్టి వాళ్ళకి ఫీ అనేది అడ్డంకు కాకూడదు అని చెప్పేసి నేను పేద పిల్లలకి కూడా నేను హెల్ప్ చేస్తానండి. ఇక్కడ నా స్కూల్ని నేను ఖచ్చితంగా యాజ్ ఏ ప్రధాన ఉపాధ్యాయురాలుగా హెచ్ఎంగా నేను డెవలప్ చేయడానికి వచ్చిన నా డబ్బులు సొంతగా నేను డబ్బులు ఖర్చు చేసుకొని ఓఎస్ ఇంత స్ట్రైక్ ఒకరే ఓఎస్ ఉన్నారు, ఒక్క ఓఎస్కి మొన్న మార్చిలో రిటైర్ అయితే ఆ మార్చి నుండి కూడా ఇప్పటి వరకు కూడా నేను అమౌంట్ కట్టుకుంటూ వచ్చా తనకి ఉండాలి, ఎందుకంటే నాకు కుదురుతలేదు ఇంత పెద్ద మొత్తానికి. టూ అంటే టూ థౌజండ్ నెలకి two thousand two thousand five hundred ఓన్గా నేను అమౌంట్ ఇచ్చుకుంటూ నేను చేశాను. తర్వాత ఇంత పెద్ద స్కూల్కి మనకు సర్వీస్ పర్సన్ స్కావెంజర్ అయితే కంపల్సరీ ఉండాలండి, స్కావెంజర్ లేరు. ఇది ఎందుకంటే పరిశుభ్రత అనేది చాలా ముఖ్యం. పాఠశాలలో హైజీన్ లేకపోతే, పరిశుభ్రత లేకపోతే అనేక రోగాలు వస్తాయి పిల్లలకి. సో కాబట్టి అది ఇంపార్టెంట్. కాబట్టి మనకు స్కావెంజర్, ఎందుకంటే అమ్మాయిలు మాకు వన్ సెవెంటీ మెంబర్స్ అమ్మాయిలు ఉన్నారు. ఆ అమ్మాయిలకి మీరు మనకి తెలుసు ఈ అడోల్సెంట్ స్టేజ్లో ఉన్న పిల్లలు.